గౌతమ్ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడి తీర్థాలు ఇచ్చి తిరుగుతూ ఉత్తర దిశగా బయలుదేరాడు. వారు అనేక పుణ్యక్షేత్రాలు స్నానం ఆచరించి ప్రసిద్ధ క్షేత్రాలను దర్శించి మార్గ మధ్యం నందలి అతనికి ఇష్టమైన చోట ఆగి సమయంలో మాఘమాసం ప్రవేశించింది. కృష్ణానదిలో స్నానం చేయాలని ఆ ప్రాంతానికి వచ్చారు గౌతమ్ మహర్షి. తన శిష్యులతో కూడి కృష్ణానదికి వెళ్ళి సూర్యోదయం కంటే ముందు స్నానము ఆచరించి ఆ తీర్థం దగ్గర ఉన్న ఒక రావి చెట్టు దగ్గరికి వచ్చి ఆ రావి చెట్టుకు నమస్కరించి ఆ చెట్టు మొదట ఆసీనులై శ్రీహరిని విధియుక్తులతో పూజించాడు. తర్వాత శిష్యులందరితో కలిసి మాఘమాస కథలు వివరించి చెప్పాడు. ఈ విధంగా ప్రతిదినము ఆచరించుతూ ఉన్నాడు. మాఘ శుద్ధ ద్వాదశి నాడు ఆ చెట్టు మొదట మండపం ఏర్పాటు ఏర్పాటు చేసి ముగ్గు ముగ్గులు, బొట్లు, మామిడాకులు, తోరణాలు అలంకరించి ఆ మండపం మధ్యలో శ్రీహరిని చిత్రపటాన్ని ఉంచి పూజించారు. ఆ విధంగా పూజించే సమయంలో ఒక ఆడకుక్క ఆ భగవంతుని చేయు పూజ విధానం రెప్పవాల్చకుండా దీక్షతో చూస్తుంది. ఆ రావి చెట్టు ఎదుట కూర్చొని ఉన్న ఉన్నది. శిష్యులు వారి వద్ద ఉన్న దండంతో దాన్ని బెదిరించి ఆ కుక్కను అక్కడ నుంచి ఉత్తరం వైపు మళ్ళీ వెళ్ళగొట్టారు. మళ్ళీ అది తూర్పు వైపు తిరిగింది. అక్కడి నుంచి కూడా వె వెళ్ళగొట్టారు. దక్షిణం వైపు తిరిగింది. అక్కడి నుంచి కూడా వెళ్ళగొట్టారు. మరలా యథాప్రకారం పడమర దిశకు వచ్చి కూర్చుంది. శిష్యులు మరలా బెదిరించి లేచిన చోట రెండోసారి కూడా ఆ మండపం చుట్టూ తిరిగింది. శిష్యులు మూడోసారి కూడా వారి దండంతో ఆ కుక్కను బెదిరించారు. మరలా ఆ కుక్క రావి చెట్టు చుట్టూ తిరిగి వచ్చి అప్పటికే మూడు సార్లు ఆ మండపం చుట్టూ ప్రదక్షిణ చేసినందుకు అది మాఘమాసము అయినందువలన అది వెంటనే కుక్క రూపం వదిలి ఒక రాజుగా మారిపోయింది. ఆ రాజు సకల ఆభరణాలు ధరించిన వాడై ముని ఎదుట నిలిచ నిలబడ్డాడు. వారందరికీ నమస్కరించారు. అక్కడున్న ఆడకుక్క రాజుగా మారిపోవడం చూసి మునులు, గౌతమ మహర్షి కూడా అమిత ఆశ్చర్యం పొంది పొందారు. ఓయ్, నీవెవరు? నీవెక్కడి వాడివి? ఎలా నీకు ఈ రూపం వచ్చింది అని గౌతమ్ మహర్షి రాజును ప్రశ్నించాడు. రాజు ఇలా సమాధానం చెప్పసాగాడు. మునీంద్రులారా, నేను కళింగరాజు, మాది చంద్రవంశం. నా పేరు జయచంద్రుడు. నాకు అన్ని విద్యలు వచ్చ అన్నిట్లో విద్యల్లో నేను ప్రావీణ్యుని. నా దేశ ప్రజలు ధర్మ మార్గంలో పరిపాలన చేయుచూ ఉన్నాను. దాన ధర్మాలు నాకు అతి ప్రేమ. నేను అనేక దానాలు చేసి ఉన్నాను. గో, భూ, హిరణ్య, సాలగ్రామాలు దానం కూడా చేసి ఉన్నాను. ఎక్కువ అన్నదానాలు, తిలదానము చేసి ఉన్నాను. అనేక ప్రాంతాలు చెరువులు తవ్వించాను, నూతులు తవ్వించాను, బాటసారులకు నీడ వేయించాను, ధర్మశాలలు కట్టించాను, పశువులు తాగడానికి నీరి గుంటలు ఏర్పాటు చేశాను, నిత్య బీదవారికి అన్నదానం చేస్తూ ఉన్నాను, మంచినీటికి చలివేంద్రాలు, మరెన్నో పుణ్య కార్యక్రమాలు చేసి ఉన్నాను. అనేక దేవాలయాలు నిర్మించాను, దైవ విగ్రహాలను ప్రతిష్ఠించాను, సద్బ్రాహ్మణులకు వేద చదువు చదువుకున్న పండితులకు ఎన్నో క్రతువులు చేయించాను, పురాణాల్లో ఉన్న దాన ధర్మాలు చేసి ఉన్నాను. కానీ నేను ఇలా కుక్కనయ్యాను. దానికి కారణము లేకపోలేదు. ఆ కారణం కూడా మీకు విశదీకరిస్తాను, వినండి అన్నాడు రాజు.
ఒకనాడు ఒక దినమున ఒక ముని పుంగవుడు గొప్ప యా యాగం మొదలుపెట్టాడు. యాగం కోసము చేయు సామాగ్రి విషయంలో చిన్న విషయము కాదు కదా. యాగం చేయాలంటే చాలా ధనం అవసరం అవుతుంది. ఆ ధనము కావాలని ఆ ముని వర్యుడు నా దగ్గరికి వచ్చి నన్ను అడిగాడు. నేను అతన్ని గౌరవించాను, కుశల ప్రశ్నలు అడిగాను. ఆ మునిని సత్కరించి మిగిలిన ఆ మిక్కిలి సంతోషించాడు ఆ మునివర్యు రాజు. ఇలా నీకు గుప్త విషయాలు తెలియజేస్తున్నాను విను అని ముని రాజుకు చెప్పసాగాడు. ఈ మాసములో మకర రాశి అందు సూర్యుడు ప్రవేశిస్తున్నాడు. ఆ దినము సూర్యోదయం అయిన తర్వాత నీవు స్నానం చేసి భక్తి శ్రద్ధలతో మాఘమాస మహత్యాన్ని చదువుకునుటయే కాక వినుటయే కాక దాని వలన నీకు వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతేగాక అశ్వమేధ యాగం చేసిన యెడల అంతటి ఫలము కలుగును, అంతటి ఫలము నీకు కలుగును. తీర్థ స్నానాలు చేసి చేయగా వచ్చిన ఫ ఫలము లేక అనేక పుణ్య ఫలము రెట్లు ఈ మాఘమాసం స్నానం చేసినందువలన నీకు కలుగును. మాఘశుద్ధ సప్తమి నాడు ఆదివారం వచ్చిన ద్వాదశి దశమి ఆదివారం వచ్చిన ఉదయాన్నే స్నానం చేసి మరియు పౌర్ణమి రోజుల్లో ఉదయమే స్నానం చేసిన మానవునికి ఎటువంటి పాపమైన తగ్గిపోయి పుణ్య పుణ్యాత్ముడు అవును. ఒకవేళ ఈ ఏ ఇతర జాతులైన మాఘమాస స్నానము నిష్ఠతో నది స్నానం ఆచరించిన, దాన ధర్మాలు ఆచరించిన, ఆ మాఘమాస పురాణాన్ని పఠించిన లేక విన్న మరుజన్మ బ్రాహ్మణులై జన్మిస్తారు అని ఆ మునివర్యుడు నాతో చెప్పగా నేను అతనికి అవమానించి అవమానించి అవమా అవమానకరమైన మాటలు ఆడాను. అయ్యా ముని ఉత్తమ, మీరు పలికిన విషయాలు నాకు తెలియవు, అన్నీ బూటకము. వాటిని నేను ఏ నేను అంగీకరించను. ఏవో అతిశయోక్తులు తప్ప మరొకటి ఏమీ కాదు. నేను మాఘమాసము చేయుటకు, మాఘమాస స్నానం చేయుటకు, దానం చేయుటకు, పుణ్య పూజ నమస్కారాలు ఆచరించుటయే చెయ్యను. చ చలి దినంలో చన్నీళ్ళతో స్నానం చేస్తే ఎంత కష్టమో. ఇక నాకు ఈ నీతి బోధలు చెప్పకు, నాకు ఫలము చాలు, నాకు ఈ ఫలము చాలు అని మునితో అని నా మాటలకు ముని కోపము వచ్చింది. ముఖము చిట్లించుకున్నాడు. సరే, నేను చెప్పి చెప్పేది చెప్పాను, నీ ఇష్టము అని ఆ మునివర్యుడు యజ్ఞం కావలసిన ధనము తీసుకోకుండానే వెళ్ళిపోతున్నాడు. అంతటా నేను ఆ మునిని చేతులు పట్టుకొని బ్రతిమిలాడాను. ఎట్టకేలకు అంగీకరించి ధనము తీసుకొని పోయడానికి అతను అంగీకరించాడు. ఆ విధంగా నేను కొంతకాలం తర్వాత రాజ్యమేలి ప్రాణాలు విడిచి తిని తరువాత నాకు వరుసగా ఏడు జన్మలు కుక్క జన్మ వచ్చెను. ఆ నా పాప ఫలమే కాక కుక్క ఏడు జన్మలుగా బాధపడుతున్నాను. ఇప్పుడు మీరు చేయు పూజా స్థలము చుట్టూ మూడు పర్యాయాలు ప్రదక్షిణ చేసి తిని నా పూర్వ స్మృతి, నా పూర్వజన్మ నాకు కలిగెను. దైవ యోగము వల్ల ఎవ్వరూ తప్పించలేరు కదా. ఇట్లా కుక్క జన్మలో ఉండగా మరల నాకు పూర్వ జన్మ స్మృతి ఎట్లా సంక్రమించిందో వివరించండి అని మహారాజు ముని గౌతమ మహర్షిని అడిగాడు. మహర్షి, నీవు కుక్కవు ఎలా ఎట్లా వాటి నుంచి పవిత్రుడివైతివో ఆ వృత్తాంతాన్ని వివరిస్తా విను అని రాజు రాజుకు గౌతమ మహర్షి చెప్పసాగాడు. నేను నా శిష్యులు కృష్ణానది తీరం నందలి ఈ మాఘమాసం అంతా కృష్ణ నది స్నానం ఆచరించి జపాలు చేసి తిరిగి మరొక పుణ్య నదికి పోదామని వచ్చి ఇట్లా మేమందరము ఈ వృక్షరాజం కింద విష్ణు విగ్రహాన్ని పెట్టి పూజిస్తూ ఉన్నాము. కుక్క రూపంలో ఉన్న నీవు దారిన పోతూ ఇచ్చడికి నైవేద్యం చూసి తినాలని వచ్చావు. ఆశతో పూజా సమీపానికి వచ్చి కూర్చున్నావు. అప్పుడు నీవు యో నీవు నీకు తెలియకుండానే ఇక్కడికి వచ్చి కూర్చొని ఉన్నావు. నీ శరీరము బురదమయం అయింది. బురదతో బురద వలన నీ శరీరం అంతా అసహ్యకరంగా ఉంది. చూచుటకు చాలా అసహ్యకరంగా ఉంది. పరిశుద్ధమైన భగవంతుని పూజ చేయుచు చేయుచున్న సమయంలో అచ్చటికి జంతువు కానీ పక్షి కానీ వచ్చిన దాన్ని తరిమివేయుట సహజమే కదా. నీవు అసహ్యంగా ఉన్నావు. నా శిష్యులు నిన్ను తపోదండంతో నిన్ను కొట్టబోవు నువ్వు పారిపోతూ ఉన్నావు. నైవేద్యం కోసం తినవలనని నువ్వు ఆశతో తిరిగి యథాస్థానంలోకి వచ్చి కూర్చుంటివి. మరల నా శిష్యులు నిన్ను కొట్టబోతూ పారిపోతూ తిరిగి మళ్ళీ మళ్ళీ వచ్చావు. అట్లా మూడు పర్యాయాలు తిరుగుతూ తిరుగుతుండడం వల్ల భగవంతుడు నీ రూపాన్ని మార్చి నిజస్వరూపాన్ని ప్రసాదించాడు. అనగా భగవంతుడు మండపం చుట్టూ తిరుగుట వలన మాఘమాస మాఘమాసం ఫలము కలిగిన పునర్జన్మ నీకు వచ్చిందన్నమాట. ఇక మాఘమాసం అంతా నది స్నానం చేసి భగవంతుని ధ్యానించు, పురాణ పఠనం చేసినచో ఎంతటి పాప ఫలమ ఎంతటి ఫలము ఇచ్చునో నీకు నువ్వు ఊహించలేవు అని చెప్పగా రాజు వింటూ వింటూ ఉన్నాడు.